Hi friends, good evening. Sujatha sweater తీసుకుంటానంటే షాప్కి వెళ్ళాం. అసలైంది వదిలేసి మిగతా అన్నీ తీసుకున్నాం. కిచెన్ ఐటమ్స్ చూడగానే ఇక మనకైతే ఎక్కడ లేని హుషారు వచ్చేస్తుంది కదా! అన్నీ తీసుకొని బాస్కెట్లో వేసేసుకోవటమే. అదేదో ఫ్రీగా వస్తున్నట్టే అనుకుంటాం. దానికి ఎంత రేటు పెడతాం అవన్నీ ఆలోచించటమే మానేస్తాం. ఇంట్లో ఉన్నాయి కదా, ఎందుకు వేస్ట్ అని అస్సలే ఆలోచించము. మిగతావన్నీ లెక్కలు కడతాం. కానీ ఇక్కడికి వచ్చేసరికి అదేంటో అలా అయిపోతుందనమాట. ఇక మొన్నే డీమార్ట్‌లో తీసుకొచ్చాను చాలా ఐటమ్స్, కానీ మళ్ళీ ఇక్కడ కూడా తీసుకున్నాను. ఇంటికి వెళ్ళి సోఫాలో కవర్ పెట్టేస్తే హర్ష ఆఫీస్ నుండి రాగానే ఆ కవర్ చూసి, ఏంటమ్మా ఇవన్నీ మళ్ళీ తీసుకొచ్చావా అని అంటున్నాడు. అటకెక్కాయిగా 2 సంచులు, ఇక మళ్ళీ ఎందుకు డీమార్ట్‌లో తీసుకొచ్చినవి చాలవా అని అంటున్నాడు. మొన్నటిదాకా వాళ్ళ నాన్న, ఇప్పుడు కొడుకు అనటం మొదలుపెట్టారు. కానీ నేను తీసుకోవటం ఆపేయలేదు. లిఫ్ట్ చూడగానే నాకు ఒకటే గుర్తుకొస్తుంది, పోకిరి సినిమా. మీకు కూడా అంతేనా? కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మేము వెళ్ళిన షాప్ పేరు కూడా.